వార్తలకు పునఃస్వాగతం. ఆధునిక జీవితంలో రవాణా ఒక ప్రాథమిక అవసరం. కానీ సాధారణ సాంప్రదాయ వాహనాలు త్వరగా పాతబడిపోతున్నాయి. అలాగే ఆ వాహనాలకు వాడే పెట్రోల్, డీజిల్ వంటి శిలాజ ఇంధనాలు వాయు కాలుష్యానికి కారణమవుతున్నాయి. దీంతో విద్యుత్తో నడిచే వాహనాల వైపు ప్రభుత్వాలు, ప్రజలు మక్కువ చూపుతున్నారు. ఎలక్ట్రిక్ వాహనాలు కాలుష్యాన్ని కూడా తక్కువగా విడుదల చేస్తాయి. అంతేకాదు పర్యావరణానికి అనుకూలమైనవి. అందువల్లే విద్యుత్ వాహనాల వాడకం పెరుగుతోంది. ఈ నేపథ్యంలో విద్యుత్ వాహనాల వినియోగంతో కలిగే ప్రయోజనాలపై దూరదర్శన్ ప్రత్యేక కథనం.
ప్రపంచ దేశాలకు గ్లోబల్ వార్మింగ్ ఓ పెద్ద సమస్యగా మారింది. దీంతో కాలుష్య సమస్యను ఎదుర్కొనేందుకు ప్రపంచ దేశాలు అనేక మార్గాలను అనుసరిస్తున్నాయి. ముఖ్యంగా వ్యక్తిగత కర్బన ఉద్గారాలను తగ్గించేలా పర్యావరణహిత వాహనాల వాడకాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రోత్సహిస్తున్నాయి. దీంతో ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం కీలకంగా మారింది. ఎలక్ట్రిక్ వాహనాలు పర్యావరణ అనుకూల రవాణా సాధనాలు మాత్రమే కాకుండా వాతావరణంలోకి కాలుష్య ఉద్గారాలను తక్కువగా విడుదల చేస్తాయి. పెట్రోల్, డీజిల్ వాహనాలు విడుదల చేసే విషపూరిత ఉద్గారాలైన కార్బన్ డయాక్సైడ్, నైట్రోజన్ ఆక్సైడ్ వల్ల పర్యావరణానికి తీవ్ర నష్టం కలుగుతోంది. అందుకే విద్యుత్ వాహనాల వినియోగాన్ని ప్రభుత్వాలు ప్రోత్సహిస్తున్నాయి. పెట్రోల్, డీజిల్ వాహనాలతో పోలిస్తే ఎలక్ట్రిక్ వాహనాల నుంచి వెలువడే కర్బన ఉద్గారాలు చాలా తక్కువ. అలాగే ఈ వాహనాల వినియోగానికి చాలా తక్కువ మొత్తంలో శక్తి వనరులు అవసరమవుతాయి. ఇక ఖర్చుల పరంగా చూసుకుంటే ఎలక్ట్రిక్ వాహనాల ధర పెట్రోల్, డీజిల్ వాహనాలతో పోల్చుకుంటే చాలా తక్కువగా ఉంటుంది. వీటికి వినియోగించే ఛార్జింగ్ ఖర్చులు కూడా చాలా తక్కువ. ఎలక్ట్రిక్ వాహనాలను ఇంట్లో కూడా ఛార్జ్ చేసుకోవచ్చు. సౌర ఫలకాలను ఉపయోగించి ఇంట్లో ఛార్జ్ చేయడం వల్ల విద్యుత్ ఖర్చును తగ్గించుకోవచ్చు. బంక్లో వేచి ఉండే సమయం లేకుండా మనకు అవసరమైనప్పుడు ఇంట్లోనే ఛార్జ్ చేసుకోవచ్చు. పెట్రోల్, డీజిల్ వాహనాలతో పోలిస్తే ఎలక్ట్రిక్ వాహనాల నిర్వహణ ఖర్చు కూడా చాలా తక్కువ. చాలా తక్కువ మెషినరీ ఉండడం వల్ల రిపేర్ల సమస్య పెద్దగా ఉండదు. దీంతో సర్వీసింగ్ ఖర్చు కూడా చాలా తక్కువ. పెట్రోల్, డీజిల్ వాహనాలు వాయు కాలుష్యానికే కాదు, శబ్ద కాలుష్యానికి కూడా కారణమవుతున్నాయి. ఎలక్ట్రిక్ వాహనాలతో ఈ శబ్ద కాలుష్యాన్ని కూడా తగ్గించుకోవచ్చు. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎలక్ట్రిక్ వాహనాలకు అనేక రాయితీలు ఇస్తున్నాయి. పన్ను తగ్గింపు వంటి ప్రోత్సాహకాలు అందిస్తున్నాయి. దీంతో ఈ వాహనాలపై కొనుగోలు, రిజిస్ట్రేషన్ ఫీజులు కూడా తగ్గడంతో పాటు అందుబాటు ధరల్లో విక్రయిస్తున్నారు. కాగా వ్యక్తిగత అవసరాల కోసం ప్రజలు, వాణిజ్య అవసరాల కోసం సంస్థలు తమ డెలివరీ సిబ్బంది కోసం విద్యుత్ వాహనాలను కొనుగోలు చేయడం పెరిగింది. శబ్దం చేయకపోవడం, పొగను వెదజల్లకపోవడం, సాంప్రదాయ ఇంధన వాహనాలతో పోలిస్తే వీటి నిర్వహణ వ్యయం తక్కువ కావడం ఇందుకు కారణం. రెండు వేల ఇరవై నాలుగు మొత్తం మీద పదకొండు లక్షల నలభై ఎనిమిది వేల నాలుగు వందల పదిహేను విద్యుత్ ద్విచక్ర వాహనాల విక్రయాలు జరిగాయి. రెండు వేల ఇరవై మూడులో విక్రయమైన ఎనిమిది లక్షల అరవై వేల నాలుగు వందల పద్దెనిమిది వాహనాలతో పోలిస్తే గత ఏడాది అమ్మకాలు ముప్పై మూడు శాతం పెరిగాయి. భారత్లో విద్యుత్ వాహన మార్కెట్ రాబోయే కొన్నేళ్లలో గణనీయంగా పుంజుకునే అవకాశం ఉందని ఇండియా ఎనర్జీ స్టోరేజ్ అలయన్స్ నివేదిక అంచనా వేసింది.
రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ముప్పై మధ్య ఈవీ విక్రయాల్లో ఏటా నలభై తొమ్మిది శాతం వృద్ధి నమోదయ్యే అవకాశం ఉందని తెలిపింది. రెండు వేల ముప్పై నాటికి ఏటా ఒకటి పాయింట్ ఏడు కోట్ల విద్యుత్ వాహనాలు అమ్ముడవుతాయని అంచనా వేసింది. ఇన్ని ప్రయోజనాల కారణంగా ప్రజలు, ప్రభుత్వాలు ఎలక్ట్రిక్ వాహనాల వైపు ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నాయి. ఈ వాహనాలు కాలుష్యాన్ని తగ్గించి మన ఆరోగ్యాన్ని కాపాడడంతో పాటు పర్యావరణ పరిరక్షణకు ఒక నూతన మార్గాన్ని చూపుతున్నాయని నిస్సందేహంగా చెప్పొచ్చు. Bureau report, Doordarshan news.